హాయ్, హలో, నమస్తే, welcome to DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్. సంతకాల కోసం కేసీఆర్, హరీష్ ఒత్తిడి చేశారు, ఫోన్ చేసి సమస్య ఏమిటని తొందర పెట్టారు అంటున్న ఇంజనీర్. బ్యారేజీ నిర్మాణం డిజైన్ల ప్రకారం జరుగుతుందా అనేది పరిశీలించలేకపోయా, నాటి ప్రభుత్వం అవకాశమే ఇవ్వలేదు. 3D అధ్యయనం లేకుండా డిజైన్లు ఖరారు, సంతకం చేయడానికి 4-5 రోజులు నిరాకరించా, బాధ్యత తనదేనంటూ కాళేశ్వరం ఈఎన్సీ లేఖ ఇచ్చాకే సంతకాలు పెట్టా. ఆ తర్వాత ఆ లేఖను తొలగించారు. ఆర్జీఐ ద్వారా ఈ వివరాలు తెలిసాయి. మేడిగడ్డ డిజైన్లలో ఎలాంటి పాత్ర, దీనికి ఆధారంగా 600 పేజీల ఈమెయిల్లు కాళేశ్వరం కమిషన్ సమీక్షంలో వెల్లడించిన మాజీ ఈఎన్సీ ఏ నరేందర్ రెడ్డి అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. సీఎం రేవంత్ను కలిసిన మందకృష్ణ, చిత్రంలో మంత్రి దామోదర నరసింహ. మోత్కుపల్లి ఎస్సీ వర్గీకరణ అమలుకు ఉప కమిటీ, విధి విధానాల ఖరారు కోసం మంత్రి దామోదర నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వ యోచన. సీఎంను కలిసిన మందకృష్ణ రాహుల్ ఖర్గేలతో కూడా ఒప్పించాలని వినతి. ఉప కమిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మంత్రి దామోదర రాజనరసింహ నేతృత్వంలో ఈ కమిటీ ఏర్పాటు చేయాలని అనుకుంటుంది. ఎస్సీ వర్గీకరణను ఎలా అమలు చేయాలి, దాని విధి విధానాలు ఎలా ఉండాలనే అంశాలని ఈ కమిటీ పరిశీలిస్తుంది. వివిధ రాష్ట్రాల్లో వర్గీకరణకు అమలు చేసేందుకు ఎలాంటి కసరత్తు చేస్తున్నారో కమిటీ వివరాలు సేకరిస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇటీవల అసెంబ్లీ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసింది. కొద్ది కాలానికే సుప్రీంకోర్టు వర్గీకరణను రాజ్యాంగ భద్రత ఉందని ప్రకటించింది. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణను అమలు పరిచే తొలి రాష్ట్రం తెలంగాణకే అని చేయడం సంతోషం అని చెప్పి ఆ వారు కోరారు. గద్దర్ అవార్డుల విధి విధానాలకు కమిటీ, నియమ నిబంధనల రూపకల్పన, లోగో సిఫారసు బాధ్యత కూడా. చైర్మన్ గా ప్రముఖ దర్శకుడు బి నరసింహరావు, వైస్ చైర్మన్ గా సినీ నిర్మాత దిల్ రాజు, మరో 14 మంది సలహా సభ్యులు అంటూ న్యూస్. వాళ్ళను నమ్ముకొని రోడ్డెక్కితే ఆయాసమే. కేంద్ర దర్యాప్తు సంస్థల దుర్వినియోగాన్ని నిరసిస్తూ హైదరాబాద్ లో ఈడీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ నిర్వహించిన నిరసనలో సీఎం రేవంత్, భట్టి, సల్మాన్ ఖుర్షీద్, దీపాదాస్ మున్షి ఈ చిత్రంలో చూడొచ్చు. మాయా మోసం బీఆర్ఎస్ విధానం, మాఫీ జరుగుతుంది, రోడెక్కద్దు, 6 నెలల కింద బొంద పెట్టిన మీరే ఇలా రాస్తున్నారు. 10 ఏళ్లలో వాళ్ళు ఇచ్చిందెంత, 10 నెలల్లో మేము ఇచ్చేదెంత? సెబీ స్కామ్ పై కేసీఆర్ వైఖరేంటి? ఆదానికి మోదీ దోచిపెడుతున్నారంటూ కేటీఆర్ మాట్లాడారే. గుజరాత్ దృశ్య చతుష్టత దేశాన్ని చెరబట్టింది అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. మంత్రివర్గ విస్తరణకు వేలాయే, పిసిసి అధ్యక్షుడి నియామకం కూడా నేడు. రాహుల్ ఖర్గేతో రేవంత్ టీం భేటీ. ఎమ్మెల్సీ కవితకు అస్వస్థత, ఢిల్లీ ఎయిమ్స్ లో వైద్య పరీక్షలు. రేవంత్ ది దైవ ద్రోహం అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు రుణమాఫీపై దేవుళ్ల మీద ఒట్టేసి మాట తప్పారు. గుళ్లలో ముక్కు నేలకు రాసి పాప పరిహారం చేసుకోవాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి. 100% మాఫీ నిరూపిస్తే రాజీనామా చేస్తా. జనగామ రైతు ధర్నాలో హరీష్ రావు ధ్వజం. అందరికీ మాఫీ చేసే వరకు ప్రభుత్వాన్ని వదలం. రేవంత్ దమ్ముంటే రా తేల్చుకుందాం అంటున్న కేటీఆర్. క్రైమ్ సీన్ నే మార్చేశారు అంటూ మన న్యూస్ చూస్తున్నాము. ఆత్మహత్య అంటూ తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించారు. అంత్యక్రియలు జరిగాక ఎఫ్ఐఆర్ నమోదు దిగ్భ్రాంతికరం. సుప్రీంకోర్టుకు సమర్పించిన స్టేటస్ రిపోర్టులో సిబిఐ. కోల్కతా పోలీసుల తీరు అత్యంత లోప భూయిష్టం, సుప్రీంకోర్టు కన్నెర్ర అంటూ మనం కోల్కతాలోని ఒక డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య సంఘటనపై సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. సుప్రీంకోర్టుకు సమర్పించిన స్టేటస్ రిపోర్టులో సిబిఐ కోల్కతా పోలీసుల తీరు అత్యంత లోపభూయిష్టం, సుప్రీం కన్నెర్ర అంటూ న్యూస్ చూస్తున్నాం. యావత్ దేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి లోనెట్టిన కోల్కతా వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనకు సంబంధించి ఆర్జీ కర్ ఆసుపత్రిలో క్రైమ్ సీన్ను మార్చేశారని సిబిఐ సంచలన వ్యాఖ్యలు చేసింది. ఉదయం అత్యాచారం, హత్య జరిగితే పోస్ట్ మార్టం నిర్వహించి అంత్యక్రియలు ముగిశాక దాదాపు అర్ధరాత్రి 11:45 కోల్కతా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, ఇది అత్యంత దిగ్భ్రాంతికరమైన వాస్తవం అని సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చింది. పైగా వైద్య విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందంటూ పోలీసులే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారంటూ సిబిఐ చాలా.
సమస్యలకు యుద్ధం పరిష్కారం కాదు. ఉక్రెయిన్, పశ్చిమాసియా సంక్షోభాలు ప్రపంచానికి చేటు. చర్చలతో శాంతి పునరుద్ధరణకు మా మద్దతు. సవాళ్లకు ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలే సమాధానం. పోలాండ్తో సామాజిక భద్రతా ఒప్పందం. ప్రధాని మోదీ నేడు ఉక్రెయిన్ పర్యటనకు తొలి భారత ప్రధానిగా రికార్డు అంటూ న్యూస్ చూస్తున్నాం. అదేవిధంగా కాశ్మీరులతో నాది రక్త సంబంధం, రాష్ట్ర హోదా పునరుద్ధరణే ఇండియా ప్రాధాన్యం అంటున్న రాహుల్ గాంధీ. ఖర్గేతో కలిసి ఎన్సీ చీఫ్ ఫరూక్తో భేటీ. జాబిలిపై మట్టిని తెచ్చేద్దాం, చంద్రయాన్ 4 మిషన్ లక్ష్యం అదే. జపాన్తో కలిసి చంద్రయాన్ 5 ప్రాజెక్టు, ఇస్రో తదుపరి మూన్ మిషన్లపై ఆసక్తి అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూడొచ్చు. పిల్లలకు మత్తు వల, కన్నవారు విలవిల. రాష్ట్రంలో 40,000 మంది డ్రగ్స్ బాధితులను గుర్తించిన టీ న్యాబ్ బానిసలుగా మారిన విద్యావంతులు, ఉన్నతోద్యోగులు. 7 నెలల్లో 6,000 మందికి కౌన్సిలింగ్, డి అడిక్షన్ కేంద్రాలకు పంపుతున్న దక్కని వైద్య అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. చతుష్టయం దోచుకుంటుంది అంటూ ఒక న్యూస్. మోదీ, అమిత్ షా, ఆదాని, అంబానీలపై సీఎం రేవంత్ ధ్వజం. ఆదాని షేర్ల కుంభకోణంపై జేపీసీ వేసిన విచారణ జరపాలి. సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిమాండ్. కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నా, ఈడీ కార్యాలయం ముట్టడి అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. మోదీ, అమిత్ షా, ఆదాని, అంబానీ చతుష్టయం దేశాన్ని దోసుకుంటుందని ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆదానితో సెబీ చైర్పర్సన్ మాధవి కుమ్మక్కయ్యారని ఆరోపించారు. ఆమె తక్షణమే రాజీనామా చేయాలని, లేకుంటే కేంద్రమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. చిత్రంలో చూడొచ్చు. ఈడీ కార్యాలయం ఎదుట ధర్నాలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు.
అధికారులు. ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే అంటున్న కేటీఆర్. ఒక్క మండలంలోనైనా సంపూర్ణంగా చేసినట్టు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అంటూ సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారు. దేవుణ్ణే మోసం చేసిన సీఎం అంటున్న హరీష్ రావు. రాష్ట్ర వ్యాప్తంగా బారాసా ఆందోళనలు. చేవెళ్లలో నిర్వహించిన రైతు నిరసన దీక్షల్లో మాట్లాడుతున్న కేటీఆర్. చిత్రంలో శంభీపూర్ రాజు, సబితారెడ్డి, మహమూద్ అలీ తదితరులు మనము చూడొచ్చు. రైతు రుణమాఫీకి అందరికీ అందట్లేదని బారాసా అధికారులు, నాయకులు ధర్నా చేపడుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేసే వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని బారాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రైతులను మోసం చేయాలని చూస్తే సహించేది లేదని, వారి పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. బారాస అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, భారత రైతు సమితి కూడా అని కేటీఆర్ పేర్కొన్నారు. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ గురువారం చేవెళ్లలో బారసా ఆధ్వర్యంలో రైతు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా రైతులతో కలిసి స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి శంకర్పల్లి చౌరస్తా వరకు భారీ ర్యాలీ చేపట్టారు అంటూ న్యూస్ చూడొచ్చు. ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ నేడు భట్టి విక్రమార్క కూడా. ఖర్గే నివాసంలో భేటీ కానున్న నేతలు. పిసిసి కొత్త అధ్యక్షుడు, మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం తీసుకునే అవకాశం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. గ్రూప్ 2 డిసెంబరు 15, 16 తేదీల్లో తెలంగాణలో 783 గ్రూప్ 2 పోస్టుల రాత పరీక్షల షెడ్యూలును టీజీపీఎస్సీ ప్రకటించింది. వివిధ సాంకేతిక కారణాలతో ఇప్పటికే 4 సార్లు వాయిదా పడగా ఎట్టకేలకు 2024 డిసెంబరు 15, 16 తేదీల్లో నిర్వహించనున్నట్టు మనం ఒక న్యూస్ చూడొచ్చు. క్రైమ్ సీన్ మార్చేశారు. జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనపై సుప్రీంకోర్టుకు వివరించిన సిబిఐ. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు చర్యలు తీసుకోండి, కేంద్రం రాష్ట్రాలకు ధర్మాసనం ఆదేశం. సమ్మె విరమించిన వైద్యులు. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలపై హత్యాచార ఘటనకు సంబంధించి స్థానిక పోలీసులు వ్యవహరించిన తీరును సుప్రీంకోర్టు మరోసారి దుయ్యబట్టింది. సహజ మరణం కాదని స్పష్టమవుతున్న తదితనంతరం చర్చల విషయంలో కేసు నమోదులో పోలీసుల వైఖరి తీవ్ర కలవరానికి గురిచేస్తుందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం గురువారం వ్యాఖ్యానించింది. దర్యాప్తులో పోలీసుల వైఫల్యాలను సిబిఐ వివరించగా ధర్మాసనం ఈ విధంగా స్పందించింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఎలాంటి సమ్మతి తర్వాతే డిజైన్లు, డ్రాయింగ్లకు ఆమోదం. మేడిగడ్డ నిర్మాణం నిర్వహణలో తీవ్ర లోపాలు, నాణ్యత తనిఖీలే లేవు, బిల్లుల కోసమే సంతకాలు. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కు స్పష్టం చేసిన సిడిఓ మాజీ ఎన్సి నరేందర్ రెడ్డి అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం.
ఆదానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నిరసన అతిపెద్ద జోక్ అంటున్న కేటీఆర్. ఆదాని వ్యవహారంలో కాంగ్రెస్ వైఖరి చూస్తుంటే ద్వంద్వ నీతి కూడా ఆత్మహత్య చేసుకుంటుందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. ఎక్స్ వేదికగా గురువారం కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీని ఉద్దేశించి ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. ఓవైపు ఆదాని కంపెనీ మోదీ జేబు సంస్థ అంటూ ఢిల్లీ కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంటే తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి ఆ కంపెనీతో ఒప్పందాలు చేసుకుంటున్నారని ఆ రోజు అదే రేవంత్ రెడ్డి మంత్రులు ఆదాని సంస్థకు వ్యతిరేకంగా ఆందోళన చేశారు. కాంగ్రెస్ ఏమైనా స్ప్లిట్ పర్సనాలిటీ వ్యాధితో బాధపడుతుందా? ఎర్ర తివాచి వేసి మరీ ఆదాని ఆహ్వానించిన రేవంత్ రెడ్డి నిరసన తెలపడం ఈ ఏడాదిలోనే అతిపెద్ద జోక్ అంటూ రేవంత్ రెడ్డిని విమర్శించారు కేటీఆర్. ఎలాంటి సమ్మతి తర్వాతే రీడిజైన్లు, డ్రాయింగ్లకు ఆమోదం. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కు స్పష్టం చేసిన సిడిఓ మాజీ ఈఎన్సి నరేందర్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టు రూపకల్పనలో సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ సిడిఓకు ఎలాంటి పాత్ర లేదని ఆ సంస్థ మాజీ engineer in chief ENC Narender Reddy వెల్లడించారు. రీడిజైన్లు, డ్రాయింగ్ల సమయంలోనే తమ పాత్ర ప్రారంభమైందని చెప్పారు. ఇందులో కూడా మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఎలాంటి ప్రతినిధులు పాల్గొన్నారని, వారు సంతృప్తి చెందాకే డిజైన్లు, డ్రాయింగ్లు ఫీల్డ్ ఇంజనీర్లకు పంపామని Narender Reddy justice PC Ghosh commission దృష్టికి తెచ్చారు. కమిషన్ గురువారం ఆయనను క్రాస్ ఎగ్జామినేషన్ చేసింది. కేంద్ర జల సంఘం ఆమోదం కోసం పంపే చెక్ లిస్ట్ పై నేను తొలుత సంతకం చేయకుండా పెండింగ్ లో పెట్టాను. 4 రోజుల తర్వాత అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి ముఖ్యమంత్రి ఫోన్ చేసి ఎందుకు సంతకం పెట్టలేదని ప్రశ్నించారు. దీంతో కాళేశ్వరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ నిర్ధారణపై ఆధారపడి నేను సంతకం చేసి పంపాను. ఇటీవల సిడబ్ల్యూసి సలహాదారు వెదిర శ్రీరాములు కమిషన్ విచారించిన సందర్భంగా మార్గదర్శకాల ప్రకారం అన్ని అధ్యయనం చేసి సిడిఓ నివేదిక పంపినట్లు ఆయన పేర్కొన్నారు. వాస్తవానికి అన్ని అధ్యయనం చేసినట్లు కాళేశ్వరం సి హరిరామ్ చేసిన ధృవీకరణ ఆధారంగా మాత్రమే సిడబ్ల్యూసికి లేఖ రాస్తున్నట్టు నేను స్పష్టం చేశాను అంటూ వివరించారు. ఇక నుంచి చౌక దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ. సమీక్ష సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పక్కన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పౌర సరఫరా కమిషనర్ డిఎస్ చౌహాన్ తదితరులు చిత్రంలో చూడొచ్చు. జనవరి నుంచి అమలు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. రాష్ట్రంలో ఆహార భద్రత కార్డులున్న వాళ్ళందరికీ సన్న బియ్యం పంపిణీ చేయాలని నిర్ణయించింది పౌర సరఫరా శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు అంటూ ఒక న్యూస్ చూస్తాం.
ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలకు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలు ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఇద్దరు తెలుగు శాస్త్రవేత్తలు రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు 2024 అందుకున్నారు. రాష్ట్రపతి భవన్లోని గణతంత్ర మండపంలో గురువారం జరిగిన తొలి రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాల ప్రదానోత్సవంలో ఆమె విజ్ఞాన్ రత్న, విజ్ఞాన శ్రీ, విజ్ఞాన్ యువ, విజ్ఞాన్ టీం విభాగాల మొత్తం 33 మంది శాస్త్రవేత్తలకు అవార్డులు అందించి సత్కరించారు. చిత్రంలో చూడొచ్చు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా విజ్ఞాన పురస్కారాలు అందుకుంటున్న doctor LS Krishnamurthy, professor Radhakrishna Ganti ఈ న్యూస్లో మనం చూడొచ్చు. రుణ యాప్లపై ఈడీ కొరడా. 19.39 కోట్ల విలువైన ఆస్తుల జప్తు. రుణ యాప్ పేరుతో జరుగుతున్న మోసాల కేసులకు సంబంధించి హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ ఈడీ అధికారులు 19.39 కోట్ల ఆస్తుల్ని జప్తు చేశారు. Nimisha finance India private limited, Rajkot investment trust limited, Mahanada invest limited, ఐస్కిన్ management consultant private limited సంస్థలకు చెందిన ఫిక్స్డ్ డిపాజిట్ల సహా బ్యాంకు ఖాతాల్లోని సదరు సొమ్మును జప్తు చేసినట్టు గురువారం ఈడీ ప్రకటించింది అంటూ ఒక న్యూస్ మనం చూస్తాం. ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ ప్రారంభం. అక్టోబర్ 29న ముసాయిదా ఓటర్ల జాబితా, నవంబర్ 28 వరకు అభ్యంతరాల స్వీకరణ అంటూ ఒక న్యూస్ చూస్తున్నాం. అదేవిధంగా శ్రీవారి సేవలో చిరంజీవి. ప్రముఖ సినీ కథానాయకుడు చిరంజీవి తన పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి గురువారం శ్రీవారిని దర్శించుకున్నారు. తెల్లవారుజామున ఆయన భార్య సురేఖ, తల్లి అంజనాదేవి, మనవరాలతో కలిసి సుప్రభాత సేవలో పాల్గొన్నారు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఆ నలుగురు దేశాన్ని దోచుకుంటున్నారు. మోదీ, అమిత్ షా, ఆదాని, అంబానీపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అంటూ ఒక న్యూస్ మనము చూడొచ్చు. కేసీఆర్, హరీష్ ఒత్తిడితోనే కాళేశ్వరము రీడిజైన్లో ఆమోదం. కాళేశ్వరం కమిషన్ ఎదుట కుండ బద్దలు కొట్టిన సిడిఓ మాజీ ఈఎన్సి నరేందర్ రెడ్డి. పై స్థాయిలో మేము చూసుకుంటాం కదా, నీకేంటి ప్రాబ్లం అన్నారు. బలవంతంగా చెక్ లిస్ట్ పై సంతకాలు, బ్యారేజీల నిర్మాణం, నిర్వహణ, నాణ్యత అన్నింట్లోనూ తప్పిదాలు. సిడబ్ల్యూసి ఆమోదం తర్వాత కూడా డిపిఆర్లో మార్పు చేర్పులు అంటూ మనము న్యూస్ చూస్తున్నాం.
ఢిల్లీకి CM Revanth Reddy, deputy CM Bhatti Uttam Kumar కు హైకమాండ్ పిలుపు. పిసిసి చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు. రాహుల్ వరంగల్ సభ, రాజీవ్ విగ్రహ ఆవిష్కరణ తేదీలు ఖరారయ్యే ఛాన్స్ అంటూ న్యూస్ చూస్తున్నాం. జనవరి నుంచి సన్నబియ్యం అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కార్పొరేట్ హాస్పిటల్లో ఆర్గాన్స్ దందా, జీవన్ దాన్ రూల్స్ లో లొసుగులే ఆధారంగా అక్రమాలు, బ్రెయిన్ డెత్ కేసులను అనౌన్స్ చేస్తూ కోట్లలో సంపాదన అంటూ న్యూస్ చూస్తున్నాము. అవయవాలు దొరక్క ప్రాణాలు కోల్పోతున్న సామాన్యులు, brain death patients heart, liver, కిడ్నీలు తీసుకునే వెసులుబాటు, అవి తమ దగ్గరున్న పేషెంట్లకు అమర్చుకునేందుకు ఆసుపత్రులకు అనుమతి, ట్రాన్స్ప్లాంటేషన్ పేషెంట్ల నుంచి భారీ మొత్తంలో వసూలు, బ్రెయిన్ డెత్ కేసులను రిఫర్ చేసినందుకు జిల్లాలోని హాస్పిటల్తో ఒప్పందాలు, డాక్టర్లు మొదలుకొని అంబులెన్స్ డ్రైవర్ల వరకు వాటాలు. దేశంలోనూ అత్యధిక బ్రెయిన్ డెత్స్ డిక్లేర్ చేసిన హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ హాస్పిటల్ ఇటీవల బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తి కుటుంబానికి 3 లక్షలు ఇచ్చిన మరో ఆసుపత్రి అంటూ ఈ దందా నడుస్తుంది అంటూ మనం న్యూస్ చూస్తున్నాం. అప్పుల చిప్ప చేతిలో పెట్టి నీతులు చెప్తున్నారు అంటున్న కోదండరాం. నిధుల కొరత ఉన్న రుణమాఫీ చేస్తున్న సర్కారు పైకి రైతులను ఉసగొల్పుతారా అంటున్న ఎమ్మెల్సీ కోదండరాం. కేటీఆర్ రూల్స్ కు విరుద్ధంగా ఉన్న ఫామ్ హౌస్ ను ఎట్లా లీజుకు తీసుకున్నావు? నాది కాదు దోస్తు అంటే నమ్మటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన అంతా విధ్వంసమే. రాజీవ్ విగ్రహం మీద వివాదం కరెక్ట్ కాదు, మీడియాతో చిట్చాట్లో ఎమ్మెల్సీ కోదండరాం. పోస్ట్ మార్టం చేశాక కేసు పెడతారా అంటూ కోల్కతా పోలీసులపై సుప్రీంకోర్టు ఆగ్రహం. బాడీని గుర్తించిన 14 గంటలకు ఫిర్యాదు చేస్తారా? అప్పటిదాకా మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఏం చేశారు? ఎవరితో టచ్లో ఉన్నారు? ఎందుకు ఆలస్యం చేశారు? డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసులో సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం. గత 30 ఏళ్లలో ఇలాంటి కేసు చూడలేదని కామెంట్. క్రైమ్ సీన్ మార్చేశారని కోర్టుకు సిబిఐ వెల్లడి అంటూ మనం న్యూస్ చూడవచ్చు. గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ 15, 16 తేదీల్లో ఉదయం మధ్యాహ్నం 2 సెషన్లో నిర్వహణ ప్రకటించిన టీజీపీఎస్సీ. తాత ముత్తాతలు దిగివచ్చిన రాజీవ్ విగ్రహాన్ని తాకలేరు అంటున్న ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. సెక్రటరియట్ ముందు ఏర్పాటు చేసి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని బీఆర్ఎస్ నేతలు అంటున్నారని వాళ్లకు తాను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, వాళ్ళ తాత ముత్తాత దిగొచ్చిన రాజీవ్ విగ్రహాన్ని ఏం చేయలేకారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. రాజీవ్ విగ్రహంపై చేయి వేస్తే చీపు వీపు చింతపండే అవుతుంది, అలా కాకుంటే నా పేరునే మార్చుకుంటా అని అన్నారా, ఆషమాషిగా కాదు అంటూ ఒక న్యూస్ వెలుగు పేపర్లో మనం చూస్తున్నాం.
కవితకు అస్వస్థత, ఢిల్లీలోని ఎయిమ్స్లో వైద్య పరీక్షలు, తిరిగి తీహార్ జైలుకు తరలింపు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. లిథియం మైనింగ్ పై సింగరేణి ఫోకస్, క్రిటికల్ మినరల్స్ తవ్వకాల వైపు అడుగులు. ఎలక్ట్రికల్ వాహనాల్లో రా మెటీరియల్ లిథియం కాలానికి అనుగుణంగా మారాలని నిర్ణయం. బిడ్ దక్కించుకునేందుకు ప్రైవేటు సంస్థలో పోటీ, ఇప్పటికే వేలం ప్రక్రియకు కేంద్రం సన్నాహాలు అంటూ సింగరేణి న్యూస్ చూడొచ్చు. ఒకే రోజు 185 పిటిషన్లు సాల్వ్ చేసిన హైకోర్టు జడ్జి. హైకోర్టు చరిత్రలో ఒకే ఒక్క రోజు ఏకంగా 185 పిటిషన్లు న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ పరిష్కరించి రికార్డు క్రియేట్ చేశారు. వీటిలో అత్యధికంగా రెవెన్యూకు సంబంధించిన రిజిస్ట్రేషన్ వివాదాలు, రెవెన్యూ పరిపాలనా వ్యవహారాలకు చెందినవి ఉన్నాయి అంటూ ఇంకొక న్యూస్ మనం చూడొచ్చు. మాలలు మనువాదులు కాదు, అంబేద్కర్ వాదులు. మాలలపై మందకృష్ణ విషం కక్కడం మానుకోవాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ పోరాట సమితి ఒక న్యూస్ మనం చూడొచ్చు. గంజాయి మత్తులో తల్లిని చంపిన పెంపుడు కొడుకు అంటూ ఈ సంఘటన జీడిమెట్ల ఘటన అంటూ ఒక న్యూస్ మనం చూద్దాం. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూడొచ్చు. శాంతియుత నిరసనలు అడ్డుకోవద్దు అంటున్న సుప్రీం, న్యాయస్థానంలో విజ్ఞప్తులతో వైద్యుల సమ్మె విరమణ. కొండారెడ్డిపల్లిలో గుండా రాజ్, సీఎం సొంత ఊరిలో మహిళా జర్నలిస్టులపై దాష్టికం అంటున్న ఒక న్యూస్ చూస్తున్నాం. ఇష్టారాజ్యంగా రెచ్చిపోయిన కాంగ్రెస్ మూక, రుణమాఫీపై ఆరా తీసిన జర్నలిస్టులపై దాడి, కెమెరాలు, ఫోన్లు, చిప్పులు లాక్కున్న వైనం, సీఎం సొంతూరుకే వస్తారా అంటూ బెదిరింపులు, కార్లలో వెంటాడి మరి వేధించిన దారుణం, పోలీస్ స్టేషన్లోను మహిళలపై దౌర్జన్యం, సాక్ష్యం ఉందా అంటూ పోలీసుల నిర్లిప్తత, ఎస్పీకి కేటీఆర్ ఫోన్, ఆ తర్వాతే కదలిక, ఎస్కాట్ నుంచి హైదరాబాద్ పంపిన తీరు, దాడిని ఖండించిన జర్నలిస్టులు సంఘాలు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ప్రజల పక్షాన ప్రశ్నించడమే నేరం అన్నట్టు అక్షరంపై అధికారం కక్ష కడుతున్నది. సామాన్యులపై దాడులు సర్వసామాన్యపైన చూడ జర్నలిస్టులపైన దాడులకు తెగబడుతున్నది. ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఆవుల సరిత, విజయారెడ్డిపై కాంగ్రెస్ గుండాలు దాడి చేశారని రుణమాఫీపై ముఖ్యమంత్రి ప్రగల్భాల నేపథ్యంలో ఆయన సొంతూరు కొండారెడ్డిపల్లిలో వాస్తవ పరిస్థితిని ప్రపంచానికి చెప్పాలనుకోవడమే వారు చేసిన నేరం. ఇలా సీఎం ఇలాకాలో రైతుల రుణమాఫీపై ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకోవడమే వారు చేసిన పాపం. భయం భ్రాంతులకు ఉండలేక స్వతంత్రంగా సాహసించదాన్ని మరుగుజ్జు మనస్తత్వం తట్టుకోలేక అంతే ఏలిక కోపం వచ్చింది అంటూ మనం ఒక నమస్తే తెలంగాణలోని న్యూస్ మనం చూస్తున్నాము. రైతన్న ధర్నాలతో దద్దరిల్లిన తెలంగాణ, రేవంత్ దైవ ద్రోహం, హరీష్ రావు పరిహారం అంటూ న్యూస్. రేవంత్ రైతు ద్రోహం, కేటీఆర్ అల్టిమేటం, ధర్నాలు రాస్తారోకోలు, గల్లా పట్టి అడుగు ఈ సిగ్గులేని సర్కారును అంటూ ఒక న్యూస్. రుణమాఫీ వదిలేస్తే భరోసా ఎగవేతే, ఇప్పుడు విడిచిపెడితే వరుసగా కోతలు పెట్టుకుంటూ పోతారు. 100% మాఫీ ఎప్పటిలోగా చేస్తారో తేదీ ప్రకటించాలంటున్న కేటీఆర్. రుణమాఫీ రైతులకే కాదు దైవానికి రేవంత్ రెడ్డి ద్రోహం అంటున్న హరీష్ రావు. అధికారులు కాదు కాంగ్రెస్లో నిలదీయాలి అంటున్న కేటీఆర్. సర్కారు దోకాపై బీఆర్ఎస్ నిరసనలు, రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు అంటూ రేవంత్ నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో, రుణమాఫీపై రైతులనే కాదు దేవుళ్లను మోసం చేస్తున్నారు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. వచ్చే నెల 25న కోర్టుకు రండి, సీఎం రేవంత్కు కోర్టు సమాన్లు, రిజర్వేషన్ల మీద తప్పుడు ప్రచారంపై బీజేపీ నేత కేసు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. హైడ్రా వెనుక రాజకీయ కుట్ర, జన్వాడలో ప్రదీప్ రెడ్డి చెందిన ఫామ్ హౌస్ ను కూల్చివేసేందుకు రంగం సిద్ధమైంది. హైడ్రా కన్ను ప్రత్యేకంగా ఆ కట్టడం పైన పడడానికి కారణం దాన్ని బీఆర్ఎస్ నేత కేటీఆర్ లీజుకు తీసుకోవడమేనని తెలుస్తుంది. ఆ ఫామ్ హౌస్ తనది కానప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తే దాన్ని దగ్గరుండి మరీ కూల్చివేస్తానని కేటీఆర్ ప్రకటించారు. కాంగ్రెస్ నేతలు కూడా ఇంతకుముందు రావాలని ఆయన సవాలు విసిరారు అంటూ మనం ఈ చిత్రంలో చూడొచ్చు. రుణమాఫీపై ఏది చిత్తశుద్ధి అంటూ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. రేవంత్ నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకో అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్లో వెల్లడి. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాము. ఈ దీటి న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి. జై హింద్.